చుట్టూ కొండలు, కొండమీద ఇస్మాయిల్ చెర్ర, దాని పక్కనే దర్గా, ఇంకోవైపు ఆంజనేయస్వామి ఆలయం. ఇదే మన Adoni పట్టణం. ఈ Adoni పట్టణంలో Noor bhai అనే ఒక వ్యక్తి ఉండేవారు. అమ్మా నాన్నతో పాటు 7 మంది మగపిల్లలు, ఒక ఆడపిల్ల, పెద్ద కుటుంబం. చిన్నతనంలోనే తన కుటుంబాన్ని భుజాలపై మోస్తూ Noor bhai కష్టపడేవారు. చదువుకన్నా బాధ్యతలు పెద్దవయ్యాయి. లారీ క్లీనర్గా పనిచేస్తూ చెమట చుందించేవాడు. పొగ, ధూళి, ఎండ, వాన అన్నిటినీ తట్టుకున్నాడు. కాలం మారింది. Noor bhai డ్రైవరయ్యాడు. స్టీరింగ్ పట్టుకున్న చేతుల్లో బాధ్యతల బరువు ఇంకా పెరిగింది. ఒక కల, ఒక లక్ష్యం, సొంత లారీ కొనాలి అని. ఎన్నో సంవత్సరాల కష్టం తర్వాత ఆ కల నెరవేరింది. AP 21 V 1415. ఈ లారీ నంబర్ ప్లేటు Noor bhai జీవితానికి చిహ్నంగా నిలిచింది. నూర్భాయ్కు నలుగురు కూతుర్లు, ముగ్గురు కొడుకులు. వాళ్ల భవిష్యత్తే తన జీవితం. కొన్ని సంవత్సరాల తర్వాత అనారోగ్యం నూర్భాయ్ను చుట్టేసింది. శరీరం బలహీనమైంది. కాని మనసు కాదు. ఇద్దరు కూతుర్లను పెళ్లిచేశాడు. తండ్రిగా తన బాధ్యత పూర్తి చేశాడు. కాని ఒకరోజు అనుకోకుండా Noor bhai ఈ లోకాన్ని విడిచిపోయాడు. తన కుటుంబానికి దుఃఖాన్ని మిగిల్చి Noor bhai వెళ్ళిపోయాడు. కాని తన కష్టం, తన త్యాగం ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఇది lorry driver Noor bhai కథ. కష్టాల్లోనూ కుటుంబాన్ని వదలని ఒక నిజమైన హీరో కథ.